హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము రసం చేసుకోబోతున్నామండి. అదే చారండి, పప్పుచారు. ఈ పప్పుచారు చాలా బాగుంటుందండి. ఇది కాస్త మనకి జలుబు చేసినప్పుడు, కాస్త జ్వరం వచ్చినప్పుడు, అలాంటప్పుడు ఈ పప్పుచారు చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. జలుబు కూడా తొందరగా తగ్గుతుంది. అది ఎలా చేసుకుంటున్నాము, ఏ విధంగా ఉంటుందని మన వీడియోలో చూసేయండి. చాలా చిక్కగా కూడా ఉంటుందండి.
పప్పుచారు కోసము ఇక్కడ నేను మూడు టమాటా పండ్లు తీసుకున్నాను. ఇవి కడిగి కాస్త కట్ చేసి పెట్టుకుందామండి. చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. దీన్ని కాస్త ఈనెలు అన్నీ తీసేసి కడిగి పెట్టుకుందాం. ఇక్కడ గిన్నెలో వన్ టూ త్రీ స్పూన్స్ కందిపప్పు తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని ఉడికేదానికి వాటర్ పోసి పెట్టుకోవాలండి, కాస్త నానుతుంది.
ఇక్కడ కుక్కర్ గిన్నె ఒకటి తీసుకున్నానండి.
టమాటా పండు వేసేసానండి. అలాగే చింతపండు కూడా ఒక సైడ్ పెట్టేశాను.
ఇక్కడ ఈ కుక్కర్లో నేను అన్నం కోసం రైస్ పెట్టానండి. దాంతోపాటు ఈ కుక్కర్ గిన్నెలో వేసిన టమాటో, చింతపండు పెట్టేశాను.
కడిగి పెట్టుకున్న కందిపప్పు గిన్నె కూడా ఇలా పెట్టేసామండి. తర్వాత లిడ్డు ఇలా పెట్టేసి రెండు విజిల్స్ రానిచ్చేద్దామండి. అన్నం అయిపోతుంది, పైన పప్పు కూడా ఉడికిపోతుంది.
చారు పొడి చేసుకోవడం కోసము స్టవ్ వెలిగించి చిన్న కడాయి పెట్టుకుంటున్నామండి.
ఇందులో మనము ఆయిల్ ఏమి వేయని అవసరం లేదండి. ఇలాగా రెండు ఎండుమిర్చి, మీ కారాన్ని అనుసరించి వేసుకోండి. చిన్నపిల్లలు ఉంటే కాస్త ఒకటే అట్ట వేసుకోండి. రెండు ఎండుమిర్చి వేసుకున్నాము.
నేను ఇప్పుడు చేసుకుంటున్న చారు ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ వరకు సరిపోతుందండి. దానికి కావాల్సినంత వరకు మాత్రమే చారు పొడి చేసుకుంటున్నాను. నాకు ఆల్రెడీ ఇంట్లో చారు పొడి చేసి పెట్టుకొని ఉన్నానండి. ఇది దీనిలోకి ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుందండి ఈ చారులోకి, అందుకు చేసుకుంటున్నాను. ఇక్కడ వేసేటివన్నీ దానికి సరిపోయేమైన వేసుకుంటున్నాను. హాఫ్ స్పూను మిరియాలు వేసుకుంటున్నాను.
ఒక అర్ధ స్పూను జీలకర్ర, ఒక అర్ధ స్పూను ధనియాలు, పది గింజలు మెంతులు వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే ఇందులో కాస్త కందిపప్పు వేసుకోవచ్చు, మినపప్పు వేసుకోవచ్చు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు అండి. ఆల్రెడీ నేను పప్పు ఉడకబెట్టుకున్నాను కాబట్టి ఇందులో అవాయిడ్ చేస్తున్నానండి.
ఇది కాస్త వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టేసుకొని మిక్సీ వేసుకోవాలండి.
ఇవి చల్లారినాక ఇలా మిక్సీ జార్లో వేసుకున్నామండి. దీన్ని కాస్త మెత్తగా మిక్సీ వేసేయండి.
చారు పొడి ఇలా చేసి పెట్టుకున్నామండి. మీరు ఇంత కష్టము వద్దు అనుకుంటే మనకి చారు పొడి చేసి పెట్టుకొని ఉంటాం కదండి, అదైనా కూడా వాడుకోవచ్చు. కుక్కర్ అయితే చల్లారిపోయిందండి. కుక్కరు ఇది పప్పు పక్కన పెట్టుకుంటున్నాము, దీన్ని కూడా పక్కన పెట్టుకుందామండి. పప్పుని ఇలా ఒక బౌల్లో వేసేసుకోండి.
పప్పు నీళ్ళు ఇలా వంచేసుకోండి ఒక గిన్నెలోకి.
దీన్ని బాగా మెత్తగా ఇలాగా ఎనిపేసేయండి. తర్వాత ఈ పప్పు నీళ్ళు పోసేసుకోండి. తర్వాత ఇందులో నీళ్ళు కూడా ఇలాగన్నీ వంచేసామండి. దీనిలో కొద్దిగా చల్లని నీళ్ళు పోసేసి కాస్త చల్లారనివ్వండి. దీన్ని దీన్నంతా ఇలాగా చేత్తో స్మాష్ చేసేయండి. ఇలా పిసికేసుకున్న తర్వాత ఈ జ్యూస్నంతా ఇలా ఒక స్ట్రైనర్లో వేసేయండి.
ఈ పిప్పంతా తీసి పక్కన వేసేసేయండి. ఇందాక చారు పొడి చేసుకునేటప్పుడు వెల్లుల్లి వేయడం మర్చిపోయానండి. దాన్ని కూడా ఈ మిక్సీలో వేసేసి చారు పొడితో పాటు ఒకసారి తిప్పేసేయండి.
మనము మిక్సీ చేసుకున్న ఈ చారు పొడిని ఇలాగా వేసేసామండి. అంతా నాకు సరిపోతుందండి, అందుకు అంతా వేసుకున్నాను. మీకు ఎక్కువ అవుతుంది అనుకుంటే కాస్త తీసి పెట్టుకోండి. ఇలా మిక్సీ జారు కడుక్కునేసి ఇది కూడా పోసేసేయండి. కాస్త కరివేపాకు వేసేయండి, కాస్త కొత్తిమీర వేసేయండి. దీన్నంతా ఇలాగా బాగా ఒకసారి నలిపేయండి. అప్పుడు చారు మంచి వాసన వస్తుందండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కాస్త పసుపు కూడా వేసేయండి.
ఇలా అంతా కలుపుకొని ఒకసారి ఉప్పు, కారము, పులుపు అన్నీ చూసుకోండి. తర్వాత అడ్జస్ట్ చేసుకోండి.
స్టవ్ వెలిగించి పోపు కోసము ప్యాన్ పెట్టుకున్నాము.
చాలా కొద్దిగా ఆయిల్ వేసుకున్నామండి.
ఇక్కడ పోపు కోసము ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నానండి. అయితే ఎండుమిర్చి వేయట్లేదండి, నేను చారు పొడిలో ముందే వేసి మిక్స్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు.
చూడండి, కొద్దిగా క్రష్ చేసుకున్న వెల్లుల్లి వేసేసేయండి. ఇది ఆప్షనల్ అండి, మనం దానిలో వేసుకున్నాం కాబట్టి దీనిలో వేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే కొద్దిగా ఇంగు వేసుకోండి. ఇంకా మీరు కారం కావాలనుకుంటే ఒక ఎండుమిర్చి కూడా తుంచి వేసుకోవచ్చండి. నేను అందులోనే వేసేసాను కాబట్టి దీనిలో అవాయిడ్ చేస్తున్నానండి. ఇలా ఇది వేగిన తర్వాత చూడండి, ఈ చారులో ఈ చారులో వేసేసేయండి. తర్వాత ఇందులోదే కాస్త ఇలా వేసేసి పోపు ప్యాన్లో ఇలా తిప్పేసి ఇలా పోసేసుకోండి. తర్వాత దీన్ని ఒకసారి కలిపేసేయండి. స్టవ్ మీద ఈ చారు గిన్నె పెట్టేసి ఒక్క పొంగు రావాలండి, బుడగలు బుడగలుగా వస్తే చాలు, పూర్తి పొంగకూడదు. చూడండి, ఇలా బుడగలు వస్తున్నాయి కదండి, అలా బుడగలు వస్తే చాలండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా తెల్లితే చాలండి, మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నేను ఒకసారి కలిపెట్టి చూపిద్దాం అనుకున్నానండి, మర్చిపోయాను. నేను ఆఫ్ చేసేసి మూత వేసి పెట్టానండి, తర్వాత ఎప్పుడో గుర్తొచ్చింది. చాలా చిక్కగా సూపర్గా ఉంటుందండి ఈ చారు, మీరు కూడా ట్రై చేయండి. దేనిలోకైనా కూడా బాగుంటుందండి ఇది. అంటే అన్నంలో అండి, ఏది నంచుకున్నా కూడా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. చూడండి, సూపర్గా ఉంది చూడండి. ఇక ఆఫ్ చేసేసుకుందామండి. Thank you for watching.